వచ్చారా పిల్లలు? కథలు వినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయిరా. ఇవి మానసిక, భావోద్వేగ, భాషా అభివృద్ధికి ఎంతో తోడ్పడతాయి. అవును. కథలు వినడం వలన కల్పనా శక్తి పెరుగుతుంది. కథలు మన మేధస్సులో ఊహాశక్తిని పెంచుతాయి. మనస్సులో చిత్రాలుగా ఆ కథలను ఊహించేందుకు ప్రేరేపిస్తాయి. నిన్న పులి బాటసారి కథ విన్నాం కదా. మరి ఈరోజు చిత్రగ్రీవుడు నూకలకై నేలవాలితే ముప్పు తప్పదు, బాటసారి వలె మనము ప్రాణము పోగొట్టుకుంటాము అన్నది కదా. అంతలో ఒక ముసలి పావురము, నేను మీ అందరికంటే పెద్దవాడను, నా వంటి పెద్దల సలహాలను తప్పక వినాలి. లేనిపోని అనుమానాలు పెట్టుకొని ఆకలితోనున్న మనము ఎదురుగానున్న ఆహారం వదులుకొని మరొక చోటికి పోవడం అవివేకం, తెలివి తక్కువతనం. చిత్రగ్రీవుని అనుమానము మనకు తెలియనిదా? అందరం క్రిందికి దిగి నూకలు తిందాము రండి అని ఆ పావురము నేలవాలినది. ఆకలితో ఉన్న మిగతా పావురములన్నీ కూడా నేలవాలి వలలో చిక్కుకున్నవి. పావురములు చిత్రగ్రీవుని మాటలు విననందుకు విచారించి ముదుసలి పావురమును తిట్టసాగినవి. చిత్రగ్రీవుడు పావురములతో, మిత్రులారా, మీరు ఇతనిని దూషించినందున ప్రయోజనము ఏమీ లేదు. ఇతడు తనకు తోచినది తాను చెప్పాడు. అప్పుడు మన బుద్ధులు ఏమైనవి? ఆకలికి ఆగలేక ఆశకు పోయినాము. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అనే ఉపాయము ఆలోచించాలి కానీ మనలో మనము కీచులాడుకొని ప్రయోజనము లేదు. అదిగో వేటగాడు వచ్చుచున్నాడు. నాకొక ఉపాయము తోచుచున్నది. ఐకమత్యమునకు మించిన బలము మరొకటి లేదు. మనమందరము కలిసి ఒక్కసారిగా పైకి ఎగిరినచో వల కూడా మన వెంట వస్తుంది. 1, 2, 3 అనగానే అందరం పైకి ఎగరాలి అనగా చిత్రగ్రీవుని ఉపాయమునకు ఎంతో ఆనందించి ఒక్కసారిగా పైకి ఎగిరాయి. ఆ పావురాలతో పాటు వల కూడా పైకి లేచింది.
వల కూడా పైకి లేచిందా పావురములతో పాటు?
అవును, ఐకమత్యమునకు మించిన బలము మరొకటి లేదు అన్నది కదా మరి. భలే భలే పావురాలన్నీ వలను తీసుకుని ఎగిరిపోయాయా?
మరి కథ వినండి. వలతో పైకెగిరిన పావురాలను చూచి వేటగాడు ఎంతో ఆశ్చర్యపడ్డాడు. పావురాళ్ళు చిక్కకపోయినా పర్వాలేదు, తన జీవనానికి ఆధారమైన వలనైనా దొరుకుతుందేమోనని అతడు ఆ పావురములు పరిగెత్తిన దిక్కుగా కొంత దూరము వెళ్ళి ఇక వానిని వెంబడించలేక నిరాశతో ఇంటి దారి పడ్డాడు. వేటగాడికి పావురాలు దొరకలేదు, వల పోయింది. అయ్యో! ఈ వింత చూస్తున్న లఘుపతనకుడిని కాకి పావురములు ఏమి చేయునో, వల నుండి ఎట్లు తప్పించుకునునో చూద్దామని వాని వెంట ఎగురుతూ ప్రయాణించింది. పావురములు కొంత దూరము పోయిన తరువాత చిత్రగ్రీవుడు ఆ అడవిలో ఒక చెట్టు చూపి, మిత్రులారా, మనము ఈ చెట్టు కింద నేలవాలుదాము. అచ్చట భూమి కన్నములో నా బాల్య స్నేహితుడు హిరణ్యకుడను ఎలుక నివసించుచున్నాడు. అంటే ఎలుక పేరు హిరణ్యకుడా? అవును. అతడు వలత్రాళ్లను కొరికి మనందరినీ విడిపించగలడని చెప్పినది. ఆ మాటలకు పావురములన్నీ సంతోషించి హిరణ్యకుని కన్నం వద్ద వాలాయి. ఆ చప్పుడు విని హిరణ్యకుడు భయంతో కన్నంలో దూరాడు. చిత్రగ్రీవుడు మెల్లగా కన్నం దగ్గరికి పోయి, మిత్రమా హిరణ్యకా, నేను నీ చిన్ననాటి స్నేహితుడను చిత్రగ్రీవుడను, భయము లేదు, బయటకు రమ్ము అని పిలిచాడు. బయటకు వచ్చాడా చిత్రగ్రీవుడు? వచ్చాడు. చిత్రగ్రీవుని గొంతు గుర్తుపట్టి హిరణ్యకుడు కన్నం నుండి బయటకు వచ్చి వలలో చిక్కుపడిన పావురములన్నీయూ చూచి, అయ్యో, వలలో చిక్కుకుంటివా, నిన్ను క్షణములో విడిపించేదనని అతని వద్దకు వెళ్ళి వలను కొరకబోగా చిత్రగ్రీవుడు, మిత్రమా, ముందుగా నా మిత్రులందరినీ విడిపించు, ఆ తరువాత నన్ను విడిపించు. తనెంత ఆపదలోనున్ననో తన వారి కష్టములు తొలగించిన వాడే నిజమైన మిత్రుడు. స్వార్థము సర్వ అనర్థాలకు మూలము. స్వార్థపరుడు బతికినను చచ్చిన వానితో సమానమే. కనుక నీ పంటి బలము ఉన్నంత వరకు నా వారిని విడిపించుము, తర్వాత నన్ను విడిపించు అన్నాడు.
చిత్రగ్రీవుడు చాలా మంచివాడు కదా పిన్ని?
ఆ అవును. ఆ మాటలకు హిరణ్యకుడు పరమానందము చెంది, నీ వంటి మంచి మిత్రుడు లభించుట నా పూర్వజన్మ సుకృతము. నీ వానిపై నీకు గల ప్రేమ సాటిలేనిది. నీవు కోరిన విధముగా ముందు నీ సహచరులనే విడిపించెదను అని పలికి ఎంతో ఉత్సాహముతో వలత్రాళ్లు కొరికి పావురములన్నింటినీ వల నుండి విడిపించినది. అప్పుడు చిత్రగ్రీవుడు హిరణ్యకుని కౌగిలించుకుని, మిత్రమా, నీ మేలు మేము ఎన్ని జన్మలకైనను మరువలేము. పోయి వత్తుము, సెలవిమ్మని కృతజ్ఞతలు తెలిపి పావురములన్నీయు కలిసి బయలుదేరినవి. వారిని సాగనంపి చిత్రగ్రీవుని అభినందించుచు హిరణ్యకుడు కన్నములోనికి పోయినాడు. పావురములన్నీయు హిరణ్యకునికి thanks చెప్పాయా బాబాయ్? అవును మరి. ఇదంతయు చూసి లఘుపతనకము అను కాకి హిరణ్యకునితో స్నేహము చేయవలెనని తలచి కన్నము వద్దకు వెళ్ళి, మిత్రమా హిరణ్యక, నేను లఘుపతనకము అను కాకిని. నీవు పావురములకు చేసిన మేలు కన్నులారా చూశాను. నీ వంటి ఉత్తమునితో స్నేహము చేయవలెనని వచ్చితిని. దయ ఉంచి బయటకు వచ్చి నాతో స్నేహము చేయుము అనగా హిరణ్యకుడు, నీవు చెప్పే మాటలు చాలా బాగున్నవి. స్నేహము ఎవరితో చేయాలో నాకు బాగా తెలుసు. కాకులు ఎలుకలకు ఆజన్మ శత్రువులు. నీతో స్నేహము నా ప్రాణానికే ముప్పు. నీ తీపి మాటలకు మోసపోవునంత అమాయకుడను కాను. పూర్వము ఒక లేడీ నక్క మాటలు నమ్మి మోసపోయి ఆపదలో చిక్కి చివరకు తన మిత్రుడగు కాకి వలన రక్షింపబడినది. ఆ కథ చెప్పెదను వినుము అని ఈ విధముగా చెప్పసాగినది. అంటే ఇప్పుడు ఎలుక హిరణ్యకుడు మనకి కథ చెప్తాడా? భలే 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 భలే. ఫ్రెండ్స్, పంచతంత్ర కథలు మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హిరణ్యకుడు చెప్పబోయే కథ మీరు వినాలనుకుంటే పంచతంత్ర కథలు part 3 తప్పకుండా చూడండి.
బాయ్ ఫ్రెండ్స్, మరలా రేపు కలుద్దాం.